హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు ఎప్పుడు చెప్పేది ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లా కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్న ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మనం ఇప్పుడే N9 road దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. N9 road ఎందుకు వచ్చాం, ఏంది ఇక్కడ బ్రిడ్జి ఏంది, ఈ బ్రిడ్జి నిర్మాణం ఎప్పుడు జరిగింది, ఎప్పుడు ఆగింది, మళ్ళీ ఎప్పుడు బిగిన్ అయింది అనేది పూర్తి వివరాలు మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది N9 road friends. మీరు చూస్తుంది ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం 2014లో 2019లో పూర్తయిన ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తగా ఈ క్రేన్ కనపడుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తగా మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పనులు మళ్ళీ బిగిన్ చేశారు ఫ్రెండ్స్. ఈ కూటమి ప్రభుత్వం నిర్మాణం పూర్తి చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ గడ్డర్లు ఈ విధంగా పెట్టుకుని బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మీరు, గడ్డర్ లోపల టన్నెల్స్ లాగా ఈ టన్నెల్స్ లాగేసి సిమెంట్ దిమ్మలు పోసారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారుగా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా సిమెంట్ టన్నెల్ను వేసి బ్రిడ్జి నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. ఈ సిమెంట్ టన్నెల్ లోపల గ్యాప్లు ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ డ్రైనేజీ వాటరు, తర్వాత ఎలక్ట్రీషియన్ వర్కులు అన్నీ, drinking water, pipe line, electrician మొత్తం అండర్ గ్రౌండ్ వర్కులు వెళ్ళటానికి ఇట్లా సిమెంట్ దిమ్మలు తయారు చేసుకొని బ్రిడ్జి నిర్మాణం చేపడుతున్నారు ఫ్రెండ్స్. మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను, అందుకోసం ఫ్రెండ్స్ క్లియర్గా చూడండి. అదే ఫ్రెండ్స్, ఇంకా ముందుకెళ్ళి వర్కుల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జి ఏంది, బ్రిడ్జి నిర్మాణం పనులు ఏంది, ఎట్లా వరకు జరుగుతున్నాయి అనేది పూర్తిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వర్కులు బిగిన్ అయినాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మళ్ళీ నిర్మాణం పూర్తి చేసింది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, ఈ టన్నెల్ మొత్తం పూర్తి దాదాపుగా మళ్ళీ కూటమి ప్రభుత్వం తర్వాత ఏ పనులు ఆగట్లేదు ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జి పనులనే కాదు, రాజధానిలో ఐకానిక్ టవర్స్, హైకోర్టు పనులు, మొత్తం ఏ బ్యాంక్ పనులు అన్నీ దేనికి సంబంధించిన వర్కులైనా అప్డేట్ ఫ్రెండ్స్. వర్కులు ఎక్కడ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్ అన్నీ, హైకోర్టు నిర్మాణ పనులు మొత్తం ఏ పనులైనా అద్భుతమైన ఫ్రెండ్స్. రాజధానిలో ఇప్పుడు జరుగుతున్న పనులు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పనులు లేటెస్ట్ టెక్నాలజీలతో 100 సంవత్సరాల అవసరాలు సరిపడా నిర్మాణం జరుపుతున్నారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వర్కులు ఎట్లా జరిగినాయో మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. వర్కులు అద్భుతం ఫ్రెండ్స్, ఏ వర్కులైనా అద్భుతం రాజధానిలో చూడండి ఫ్రెండ్స్. బ్రిడ్జి పనులు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేసింది ఫ్రెండ్స్. మీరు చూపిస్తున్న చూడండి ఫ్రెండ్స్, మీరు నాతో పాటు మీరు కూడా ఈ వర్కులు ఎట్లా జరుగుతున్నాయి అనేది మీరు చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఫ్రెండ్స్, ఈ రాజధానిలో ప్రతి పనులు జరగటం మనం చూడటం, మన పిల్లలు చూడటం కూడా మనం చేసుకున్న అదృష్టమే అని చెప్పాలి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కొత్తగా లేటెస్ట్గా నిర్మాణం జరుపుకొని చూడండి ఫ్రెండ్స్. నీళ్ళను కూడా ఈ విధంగా మనం స్లాబ్ వేసినప్పుడు ఎట్లా అరలు పెట్టి నీళ్ళు పెడతాం అట్లానే ఇక్కడ కూడా పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఏదైనా కాబట్టి పెద్ద వర్కులు కాబట్టి ఈ విధంగా పెద్ద వర్కులు దానికి తగ్గట్టు చేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వర్కులు అయితే ఎక్కడ ఆగటం లేదు, చాలా ఫాస్ట్గానే జరుగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది లేటెస్ట్గా జరుగుతున్న వర్కులు ఫ్రెండ్స్, అప్డేట్ ఈ బ్రిడ్జి దగ్గర N9 పక్కన చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇది మనం రైట్ సైడ్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇది 2014 2019లో పూర్తయింది ఫ్రెండ్స్. అప్పుడు నుంచి వచ్చిన ప్రభుత్వం గత ప్రభుత్వం అంతా దీన్ని నిర్లక్ష్యం చేసి మొత్తం ఇది చూడండి ఫ్రెండ్స్, 2014 2019లో పూర్తయిన గడ్డలు ఫ్రెండ్స్ మీరే చూస్తున్నారు. ఈ పక్కది మీరు చూస్తుంది ఇదంతా పాలవాగు ఫ్రెండ్స్. ఇది పాలవాగు మీరు చూస్తుంది ఆ పక్కది చూడండి ఫ్రెండ్స్. 2014 2019లో జరిగిన గడ్డల వర్క్ ఫ్రెండ్స్. కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి వదిలేసింది ఫ్రెండ్స్ ఈ బ్రిడ్జి నిర్మాణం ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జి నిర్మాణం పనులు బ్యాలెన్స్ ఉంది కాబట్టి ఇంక ఇక్కడ తోమలేదు, మిగతా అంతా వర్కులు జరిగినాయి, మీరే చూస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్రిడ్జి దగ్గర పాలవాగు నిర్మాణం కూడా ఎంతవరకు అనుకూలత కాదు. ఇక్కడ పాలవాగు బ్రిడ్జి నిర్మాణం ఎందుకు ఆగిందంటే ఫ్రెండ్స్, ఇక్కడ దాకా తోమారు. ఇక్కడ ఈ బ్రిడ్జి వర్కులు పూర్తి కాలేదు కాబట్టి ఇక్కడ తోమటం ఆపేశారు ఫ్రెండ్స్. ఇక్కడ పూర్తిగా ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి అయితే ఆ బ్యాలెన్స్ అయిపోయిన తర్వాత ఇంక మిగతాది కూడా తోమి పాలవాగు మొత్తం పూర్తి చేస్తారు ఫ్రెండ్స్. పాలవాగు చూడండి ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇది 2014 2019లోనే పూర్తి చేసిన వర్కులు ఫ్రెండ్స్. గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి దీన్ని మొత్తాన్ని పక్కన పడేసింది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఇప్పుడు క్లీన్ చేసుకొని మొత్తం ఇప్పుడు ప్రభుత్వం మొత్తం క్లీన్ చేసి మళ్ళీ వర్కులు బిగించేసింది ఫ్రెండ్స్. పెండింగ్ ఉన్న ప్యాచ్ వర్కులు పూర్తి చేస్తా మళ్ళీ వర్కులు రన్నింగ్లో పెట్టింది ఫ్రెండ్స్ కూటమి ప్రభుత్వం. మీరు చూస్తున్నారు, ఇలాంటి ప్యాచ్ వర్కులు తప్పితే దాదాపు అన్ని వర్కులు పూర్తి అయినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు పాలవాగు దగ్గర బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించిన నిర్మాణ పనులు ఫ్రెండ్స్. మీరు చూస్తుంది update friends. Please like subscribe friends, please like subscribe friends. మీరు చూస్తున్నారు పాలవాగు దగ్గర బ్రిడ్జి నిర్మాణ పనులు అప్డేట్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు చూడండి ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జి దగ్గర పనులు మీకు చూపిస్తున్న ఫ్రెండ్స్. రివ్యూ చూడండి ఫ్రెండ్స్, రివ్యూ వర్కులు. ఈ పెద్ద పెద్ద సిమెంట్ గడ్డలు ఇవన్నీ పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇది చాలా పొడుగైన సిమెంట్ గడ్డలు చూడండి ఫ్రెండ్స్. అప్డేట్ మీకు రివ్యూ చూపిస్తున్నాను. దాదాపుగా పూర్తిగా చేసిన బ్రిడ్జి నిర్మాణం అదిగో ఫ్రెండ్స్, మీకు దగ్గరగా చూపిస్తున్న ఆ సిమెంట్ కనపడుతుంది ఫ్రెండ్స్. ఆ సిమెంట్ గడ్డలు అలాంటి మొత్తం పరుచుకొని ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు ఈ బ్రిడ్జికి సంబంధించిన వర్కుల్లో update friends. Iron frame centering friends మీరు చూస్తున్నారు. దాదాపుగా ఇక్కడ వర్కులు అప్డేట్ ఫ్రెండ్స్ ఈ బ్రిడ్జి దగ్గర ఇది ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు.
ఈ బ్రిడ్జి అంత పెద్దది కాకపోయినా దాదాపు మయనమైంది ఫ్రెండ్స్. ఈ సిమెంట్ గడ్డలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ సిమెంట్ గడ్డలు, అలాంటి సిమెంట్ గడ్డలు 3 గడ్డల్లో పొడుగు ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ సిమెంట్ గడ్డలు, అలాంటి సిమెంట్ గడ్డలు 3 అయితే దాదాపు ఈ బ్రిడ్జి ఇంకా రెడీ చేస్తే ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తయినట్టే ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ సిమెంట్ గడ్డలు మీకు కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్, మీరు చూడండి జూమ్ చేసి చూపిస్తున్నా. ఆ సిమెంట్ గడ్డలు ఇంకా 3 ఆ విధంగా 3 సిమెంట్ గడ్డలు 3 పొడుగు అయితే ఈ బ్రిడ్జి నిర్మాణం అయిపోతుంది ఫ్రెండ్స్. అంత పొడుగు ఆ సిమెంట్ గడ్డలు కూడా చాలా పెద్దయ్యే ఫ్రెండ్స్. అలాంటి సిమెంట్ గడ్డలు 3 ఏర్పాటు చేస్తే ఈ బ్రిడ్జి పూర్తి అవుతుంది ఫ్రెండ్స్. అంత పొడుగు ఈ బ్రిడ్జి పొడుగు మీకు చూడటానికి కానీ నేను పదే పదే చూపిస్తున్నా, గుర్తుండిపోవాలని ఫ్రెండ్స్. ఇది friends, please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, సిమెంట్ గడ్డల్లో మీరు చూస్తున్నారు ఈ వర్క్లో చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద గడ్డల్లో. అలాంటి 3 ఇంకా ఏర్పాటు చేసి ఇంకా పెండింగ్ వర్కులు పూర్తి చేస్తే దాదాపు అయిపోతాయి ఫ్రెండ్స్ ఈ బ్రిడ్జి నిర్మాణం. ఆ సిమెంట్ గడ్డల్లో 3 పొడుగు 3 అంత పొడుగు దాదాపు పూర్తయిన ఫ్రెండ్స్. 3 సిమెంట్ గడ్డలు కనుక ఇంకా పరిస్తే దాదాపు గ్యాప్ వర్కులు అవన్నీ పూర్తి చేస్తే ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తయింది ఫ్రెండ్స్. మీరు అందుకోసం వివరం కోసం నేను పదే పదే చెబుతున్నా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జి నిర్మాణం ఈ 3 దిమ్మల ఘట్టంతో ఇప్పుడు బిగినైంది ఫ్రెండ్స్. ఎందుకంటే 2014 2019 టైంలోనే మన టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు ఈ రాజధాని నిర్మాణంలో భాగంగా ఈ వర్కులు పూర్తి చేసింది ఫ్రెండ్స్. ఈ పెండింగ్ ఉన్న పనులు ఆగింది ఫ్రెండ్స్. మళ్ళీ కూటమి ప్రభుత్వం లైన్లోకి వచ్చిన తర్వాత ఈ పనులన్నీ మళ్ళీ బిగిన్ చేసింది ఫ్రెండ్స్. మీకు గుర్తు చేస్తున్నా ఫ్రెండ్స్, గత ప్రభుత్వ నిర్లక్ష్య పాలనకి గురైంది ఫ్రెండ్స్. గత ప్రభుత్వ నిర్లక్ష్య పాలనకి ఇలా అమరావతి రాజధాని బలైపోయింది ఫ్రెండ్స్. అమరావతి రాజధాని అనే కాదు, అభివృద్ధి అంతా కుంటుపడింది ఫ్రెండ్స్. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని పెండింగ్ ఉన్న పనులు మళ్ళీ కొత్త పనులు అప్డేట్ చేసి లేటెస్ట్ టెక్నాలజీతో 100 సంవత్సరాలు సరిపడా వసతులతో అన్ని ఇంజనీర్ల ప్రతిభతో ప్రతి నిర్మాణం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ నిర్మాణాలు చూడటం కూడా మనకి మన పిల్లలకి మనం ఎంతో చేసుకున్న పుణ్యం ఫ్రెండ్స్. మీరు ఈ వీడియోల ద్వారా చూడటం కూడా మీరు చేసుకున్న పుణ్యమే, అదృష్టమే ఫ్రెండ్స్. మన రాజధాని నిర్మాణం మనకి మన పిల్లలకి ఎంత భవిష్యత్తు ఉంటుంది friends. Please like subscribe friends. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లనే కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇది రివ్యూ ఫ్రెండ్స్, బ్రిడ్జి నిర్మాణం రివ్యూ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పాలవాగు దగ్గర పరిస్థితి రివ్యూ. దాదాపు ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు ఆగింది కాబట్టి ఇక్కడ తవ్వలేదు ఫ్రెండ్స్, ఇక్కడ దాకా వచ్చి ఆగింది. ఇది మొత్తం బ్యాలెన్స్ వర్క్లు అయిపోయిన తర్వాత ఆ పాలవాగు మొత్తం అది కూడా పూర్తి చేస్తారు ఫ్రెండ్స్. ఆ తవ్వటము ఇది ఫ్రెండ్స్. ఈ వర్కల్ రివ్యూ కాలువ నిర్మాణం కూడా ఇక్కడ అది మొత్తం పూర్తి అయినట్టే ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది కూడా 2014, ఇప్పుడు మీరు చూస్తుంది 2014 2019లోనే కూటమి ప్రభుత్వం పూర్తి చేసిన వర్కులు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా. ఇది ఫ్రెండ్స్ మీకు తెలవడం కోసమే పదే పదే చూస్తున్నా ఫ్రెండ్స్.
ఇది N9 road Palavagu cross అవుతుంది. ఆ ప్రాంతంలో ప్రధానమైన బ్రిడ్జి ఫ్రెండ్స్. ఇది దాదాపుగా పూర్తయినట్టే ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు ఈ బ్రిడ్జి ఇది ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జి యొక్క అప్డేట్ ఫ్రెండ్స్. నేను ఎప్పుడు చెప్పేది కొత్తవాడిని చిన్నవాడిని ఫ్రెండ్స్. నేను ఎప్పుడు చెప్పేది ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లా కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్న ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు ఈ బ్రిడ్జి దాదాపుగా ఇంకా 95% బ్రిడ్జి పూర్తయినట్టే ఫ్రెండ్స్. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తున్నారు ఫ్రెండ్స్. గత ప్రభుత్వం.